ఈరోజు అంటే మనకి ఈరోజు ఉదయం సూర్యోదయం తర్వాత మీ జాతకం మారిపోనుంది. మీరు వింటుంది అక్షరాల వాస్తవమే. ఈరోజు సూర్యోదయం తర్వాత మీ జీవితంలో జరిగే గోచారం ప్రకారం లాభ నష్ట ఫలితాలు ఏమిటి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఈరోజు ఎలా ఉంది అనేది తెలుసుకుందాం.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
అంతకన్నా మీరు ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజున ఈ రాశి వారికి ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన ప్రణాళికలు ముందుకు సాగడం వల్ల లాభాలు గణనీయంగా పెరుగుతాయి. పూర్వీకుల మద్దతు ఆర్థికంగా బలాన్ని చేకూరుస్తుంది. మీరు చేపట్టే వ్యాపారాలు, పెట్టుబడులు లాభదాయకంగా మారే అవకాశం ఉంది. ఈరోజు ముఖ్య ప్రయత్నాలు విజయవంతం కావడం వల్ల ధన లాభం ఉంటుంది. రిస్క్ తీసుకోవడానికి మొగ్గు చూపించడం వల్ల ఊహించని లాభం వచ్చే అవకాశం ఉంది. రిస్క్ తీసుకునేటప్పుడు పూర్తి పరిశీలన చేసి నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. అనుకూల పరిస్థితులు ఉండడం వల్ల ఆర్థిక లావాదేవీల్లో విజయం సాధిస్తారు. మీ స్థానము, ప్రతిష్ట బలోపేతం కావడం వల్ల కొత్త ఆర్థిక అవకాశాలు లభిస్తాయి. నమ్మకం, విశ్వాసంతో ముందుకు సాగడం వల్ల ఆర్థిక వృద్ధి స్థిరంగా ఉంటుంది. మంచి వార్తల మార్పిడి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో సానుకూల ఫలితాలు ఇది సూచిస్తుంది. మీ దృష్టి కొనసాగించడం ద్వారా ఆర్థిక విషయాల్లో స్పష్టత వస్తుంది. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యం పట్ల సానుకూల దృక్పథం ఉంటుంది. మీ వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉండడం వల్ల మానసిక స్థైర్యం పెరుగుతుంది. శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుంది. అయినప్పటికీ రిస్క్ తీసుకోవడానికి మీరు మొగ్గు చూపించడం వల్ల కొన్నిసార్లు అనవసరమైన ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. దీనిని నివారించడానికి మీరు చేసే పనుల్లో సమతుల్యత పాటించడం ముఖ్యం. ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం, పౌష్టిక ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం అవసరము. శారీరక శ్రమను పెంచడం, వ్యాయామం చేయడం వల్ల శారీరక దృక్పథం పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనల నుంచి దూరంగా ఉండండి. సానుకూల ఆరోగ్యం అలవర్చుకోవడం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఏదైనా చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తలెత్తితే వెంటనే వైద్య సలహా తీసుకోవడం మంచిది. మీ శక్తిని సరిగ్గా నిర్వహించుకోవడం ద్వారా మీరు రోజంతా ఉత్సాహంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన ప్రణాళికలు ముందుకు సాగడం వల్ల ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. నిర్వహణ పనులు విజయవంతంగా పూర్తి చేయడం వల్ల మీ సమర్థత నిరూపితం అవుతుంది. మీరు ప్రభావవంతంగా ఉండడం వల్ల కార్యాలయంలో అందరి మద్దతు లభిస్తుంది. ఉన్నతాధికారుల నుంచి పూర్తి మద్దతు వస్తుంది. మీ చర్చల్లో మీరు రాణించడం వల్ల అభిప్రాయాలకు విలువ ఉంటుంది. మీ పదవి ప్రతిష్ట బలోపేతం అవుతుంది. ఇది కెరియర్లో ఉన్నత స్థానాలకు దారితీస్తుంది. ముఖ్యమైన ప్రయత్నాలు విజయవంతం కావడం వల్ల పదోన్నతులు, ఇంక్రిమెంట్లు పొందే అవకాశం ఉంది. విజయం శాతం ఎక్కువగా ఉంటుంది. అనుకూల పరిస్థితులు ఉండడం వల్ల పనితీరు మెరుగుపడుతుంది. లాభాలు పెరుగుతాయి. ఇది మీ కెరియర్ ఎదుగుదలకు దోహదపడుతుంది. నమ్మకం, విశ్వాసంతో ముందుకు సాగడం వల్ల కార్యాలయంలోని సవాళ్లు సులభంగా అధిగమిస్తారు. మంచి వార్తలు మార్పిడి ఉంటుంది. ఇది వృత్తిపరమైన సంబంధాలను మెరుగుపరుస్తుంది. పని జీవిత సమతుల్యతను కాపాడుకోవడం ద్వారా ఒత్తిడిని తగ్గించవచ్చు. వ్యాపారస్తులకు ఈరోజు అద్భుతవంతమైన అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన ప్రణాళికలు ముందుకు సాగడం వల్ల వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. పూర్వీకుల మద్దతు వ్యాపారంలో ప్రయోజనకరంగా ఉంటుంది. నిర్వహణ పనులు విజయవంతంగా పూర్తి చేయడం వల్ల వ్యాపార లావాదేవీల్లో స్పష్టత వస్తుంది. మీ వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉండడం వల్ల వ్యాపార భాగస్వామ్యులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. అధికారుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి సహాయం చేస్తుంది. చర్చల్లో మీరు రాణించడం వల్ల ఒప్పందాలు కుదుర్చుకోవడంలో విజయం సాధిస్తారు. రిస్క్ తీసుకోవడానికి మీరు మొగ్గు చూపించడం వల్ల కొత్త మార్కెట్లోకి ప్రవేశించే అవకాశం ఉంది. మీ స్థానము ప్రతిష్ట బలోపేతమవుతుంది. ఇది వ్యాపార విస్తరణకు దారితీస్తుంది. ముఖ్యమైన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. లాభాలు గణనీయంగా పెరుగుతాయి. విజయ శాతం ఎక్కువ ఉంటుంది. అనుకూల పరిస్థితులు మీకు వస్తాయి. లాభాలు స్థిరంగా పెరుగుతూ ఉంటాయి. నమ్మకం, విశ్వాసంతో ముందుకు సాగడం వల్ల వ్యాపారంలో ఎదురయ్యే సవాళ్లు అధిగమించగలరు. మంచి వార్తల మార్పిడి ఉంటుంది. ఇది వ్యాపార వాతావరణాన్ని మెరుగుపరుస్తుంది. వ్యాపార సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి కృషి చేయండి. ఈ రాశి విద్యార్థులకు ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన ప్రణాళికలు ముందుకు సాగడం వల్ల విద్యాపరమైన లక్ష్యాలు నెరవేరుతాయి. పూర్వీకుల మద్దతు అధ్యయనాల్లో ప్రయోజనకరం ఉంటుంది. నిర్వహణ పనులపై విజయవంతంగా పూర్తి చేయడం వల్ల అధ్యయనాలపై దృష్టి పెట్టడానికి ఎక్కువ సమయం మీకు లభిస్తుందని చెప్పొచ్చు. మీ వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉండడం వల్ల ఉపాధ్యాయులు, స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. అధికారుల నుంచి మీకు పూర్తి మద్దతు ఉంటుంది. ఇది స్కాలర్షిప్లు లేదా ఇతర అవకాశాలు పొందడానికి సహాయపడుతుంది. చర్చలలో మీరు రాణించడం వల్ల పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. రిస్క్ తీసుకోవడానికి మొగ్గు చూపించడం వల్ల కొత్త విషయాలు నేర్చుకోవడానికి, విభిన్న అధ్యయన పరిస్థితులను ప్రయత్నించడానికి సిద్ధంగా ఉంటారు. మీ స్థానము ప్రతిష్ట బలోపేతమవుతుంది. ఇది విద్యారంగంలో గుర్తింపుకు దారితీస్తుంది. ముఖ్యమైన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. లాభాలు గణనీయంగా పెరుగుతాయి. మీ యొక్క జీవితంలో ఈ రోజు మరచిపోలేని రోజు ఉంటుంది.
నమ్మకం, విశ్వాసంతో ముందుకు సాగడం వల్ల పరీక్షల్లో మంచి ప్రదర్శన ఇస్తారు. మంచి వార్తల మార్పిడి ఉంటుంది. ఇది విద్యాపర విజయాలు సూచిస్తుంది. ఏకాగ్రత పెంచుకోవడానికి ధ్యానం వంటి పద్ధతులు అనుసరించండి. ఈ రాశివారు ఈరోజు కొన్ని విషయాల్లో జాగ్రత్త. రిస్క్ తీసుకోవడానికి మొగ్గు చూపడం వల్ల కొన్నిసార్లు అనవసరమైన సాహసాలకు పాల్పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏదైనా ముఖ్య నిర్ణయం తీసుకునే ముందు పూర్తిగా పరిశీలన చేసి అన్ని విషయాలు అంచనా వేయడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీ ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉన్న అతి ఆత్మవిశ్వాసం మిమ్మల్ని తప్పుదోవ పట్టించవచ్చు. వ్యక్తిగత సంబంధాల్లో మీ మాట తీరు వల్ల జాగ్రత్త. అనవసరమైన చర్చలు లేదా వివాదాలకు దూరంగా ఉండండి. ఆర్థిక విషయాల్లో అనవసర ఖర్చులు తగ్గించడానికి యత్నించండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు పూర్తి సమాచారం సేకరించిన తర్వాతే నిర్ణయం తీసుకోండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. శారీరక శ్రమ పెంచుకుంటూనే తగిన విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా లేదా ధ్యానం వంటివి చేయండి. ఏదైనా ముఖ్యమైన పని చేస్తే ముందుగా నిపుణుల సలహా తీసుకోవడం వల్ల అనుకోని సమస్యలు నివారించవచ్చు. ఈరోజు కుటుంబ సభ్యులతో సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. పూర్వీకుల మద్దతు కుటుంబంలో శాంతిని, సామరస్యాన్ని పెంచుతుంది. నిర్వహణ పనులు విజయవంతంగా పూర్తి కావడం వల్ల కుటుంబ విషయాలపై ఎక్కువగా దృష్టి పెట్టే అవకాశం ఉంది. మీ వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉండడం వల్ల కుటుంబ సభ్యులందరితో మంచి సంబంధాలు ఉంటాయి. అందరూ మద్దతుగా ఉంటారు. అధికారుల నుంచి మద్దతు లభించడం వల్ల కుటుంబ సమస్యలను పరిష్కరించుకోవడానికి సహాయపడుతుంది. చర్చలలో మీరు రాణించడం వల్ల కుటుంబ సభ్యులతో ఏమైనా విభేదాలు ఉంటే వాటిని సులభంగా పరిష్కరించుకోగలరు. మీ స్థానం, ప్రతిష్ట బలోపేతం కావడం వల్ల కుటుంబంలో మీ మాటకు విలువ ఉంటుంది. ముఖ్యమైన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. విజయ శాతం ఎక్కువగా ఉంటుంది. అనుకూల పరిస్థితులు వస్తాయి. నమ్మకం, విశ్వాసంతో ముందుకు సాగడం వల్ల కుటుంబ బంధాలు దృఢంగా మారతాయి. మంచి వార్తల మార్పిడి ఉంటుంది. ఇది కుటుంబ సభ్యుల మధ్య ఆనందాన్ని పంచుతుంది. కుటుంబంతో సమయం గడపడానికి ఈరోజు ప్రాధాన్యత ఇవ్వండి. జీవిత భాగస్వామితో బంధం బలపడుతుంది. ముఖ్యమైన ప్రణాళికలు ముందుకు సాగడం వల్ల ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది. నిర్వహణ పనులు విజయవంతంగా పూర్తి కావడం వల్ల భాగస్వామితో కలిసి ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. మీ వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉండడం వల్ల మీ జీవిత భాగస్వామితో మీ బంధం దృఢంగా మారుతుంది. అందరూ మద్దతుగా ఉంటారు. అధికారుల నుంచి మద్దతు లభించడం వల్ల భాగస్వామితో సంబంధాల్లో ఎదురయ్యే అడ్డంకులు తొలగించుకుంటారు. చర్చలలో మీరు రాణించడం వల్ల ఏమైనా అపార్థాలు ఉంటే వాటిని స్పష్టంగా చర్చించుకుని పరిష్కరించుకోగలరు. రిస్క్ తీసుకోవడానికి మీరు మొగ్గు చూపించడం వల్ల కొత్త విషయాలను కలిసి అన్వేషించడానికి సిద్ధంగా ఉంటారు. ఇది మీ సంబంధాన్ని మరింత ఆసక్తికరంగా మారుస్తుంది. మీ స్థానం, ప్రతిష్ట బలోపేతమవుతుంది. ఇది భాగస్వామితో మీ సంబంధంలో మరింత గౌరవం లభిస్తుంది. ముఖ్య ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఇది ఇద్దరికీ సంతోషాన్ని కలిగిస్తుంది. విజయ శాతం ఎక్కువ.
అనుకూల పరిస్థితులు ఎక్కువ. నమ్మకం, విశ్వాసంతో ఉండండి. ఈ రోజున మీకు జీవిత భాగస్వామికి మధ్య పరస్పర ప్రేమ పెరుగుతుంది. భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపండి. ముఖ్య ప్రణాళికలు ముందుకు సాగడం వల్ల ప్రేమ జీవితం కూడా బలపడుతుంది. మీ ప్రేమ సమయానికి ఎక్కువ సమయం కేటాయించగలుగుతారు. మీ వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉండడం వల్ల భాగస్వామికి మరింత ఆకర్షణీయంగా కనిపిస్తారు. అందరి మద్దతు ఉంటుంది. అధికారుల నుంచి మద్దతు లభించడం వల్ల మీ ప్రేమ సంబంధంలో ఎదురయ్యే చిన్నపాటి చిక్కులు తప్పించుకుంటారు. చర్చలలో రాణించడం వల్ల భాగస్వామితో ఏమైనా అపార్థాలు ఉంటే స్పష్టంగా పరిష్కరించుకుంటారు. రిస్క్ తీసుకోవడానికి మొగ్గు చూపించడం వల్ల కొత్త అనుభవాలను కలిసి అన్వేషించడానికి సిద్ధంగా ఉంటారు. ఇది మీ బంధాన్ని మరింత ఉత్తేజపరుస్తుంది. మీ స్థానం, ప్రతిష్ట బలోపేతమవుతుంది. ఇది మీ ప్రేమ సంబంధానికి గౌరవం ఇస్తుంది. ముఖ్యమైన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఇది ఇద్దరికీ సంతోషాన్ని కలిగిస్తుంది. అనుకూల పరిస్థితులే ఎక్కువ. కానీ మీరు అపనమ్మకంతో ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఎవరి మాటల గారడీకి ఎక్కువగా మోసపోవద్దు. ఈ రోజున రాహువు 9వ స్థానంలో ఉండడం వల్ల మీకు కొన్ని అపార్థాలు కలగొచ్చు, కొంత మాయ జరగచ్చు. కావున ఈ మాయ విషయంలో జాగ్రత్త. మీరు ఈ రోజున ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు వెనకడుగు వేయడమే మంచిది. ఒకటికి 10 సార్లు ఆలోచించడంలోని ఈ రోజు గడపండి. ఈరోజు ఏదైనా వాయిదానే వేయండి. కానీ మీ మనసులో మాత్రం ఒక క్లారిటీ వచ్చేంత వరకు కూడా ఏ పనికి ముందుకు పూనుకోవద్దు. నిత్యము శివనామస్మరణ చేసుకోండి. మహాదేవుడు ఎల్లప్పుడూ మీతోనే ఉంటాడు. మహాదేవుడు కాస్తంత ఆలస్యం చేసిన అన్యాయం చేయడు. ఈ రోజున త్రుటిలో తప్పే ప్రమాదాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో ఉన్నాయి. కానీ ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ నిత్యము శివనామస్మరణ చేసుకోండి. ఓం నమః శివాయ. ఇక స్వస్తి.